మా, నీకు విషయం చెప్పనా?
ఏం చెప్పు?
1000 రూపాయలు అంటే ఇవ్వే.
1000 రూపాయలు లేవమ్మా నా దగ్గర.
1000 రూపాయలు
దగ్గర లేవు.
బాంబులు కొనుక్కుంటానే.
లేవు నాన్న నా దగ్గర.
సరే, నువ్వు నాకు 1000 రూపాయలు ఇచ్చావనుకో, ఇంట్లో ఏ పనన్నా సరే అంటే చిటికైతే అయిపోద్ది.
చెప్పనా ఏం పని చేయాలో?
చెప్పు.
ఇల్లు తుడిసి సర్దాలి, బట్టలు ఉతకాలి, అంట్లు తోమాలి, కొంచెం బియ్యం కడిగి పొయ్యి పెట్టాలి. ఇవి నేను చేసే పనులు. అవి మొత్తం నువ్వు చేయాలి.
1000 రూపాయలు
ఇస్తాను. ప్రతి పని చేయాలి చెప్పింది మొత్తం.
ఏం పనులు అన్నావు?
ఇల్లు తుడిసి, ఇల్లు సర్ది, గిన్నెలు తోమి, బట్టలు ఉతికి అని వండాలి.
సరే, ఫస్ట్ పని చెప్పు.
ఇల్లు తుడిసి సర్దాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి. ఏంటో చిట్కా.
నేను అదే అందే చిటికలు అయిపోద్దని చిటికేసా, అయిపోయింది.
నా కొడుకు ఎందుకు వస్తుంది?